దానివల్ల కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటాడు రాముడు. కృష్ణుడు అలా కాదు. జరాసంధుడు యుద్ధానికి వస్తే వీడిని చంపేశామనుకో మళ్ళీ మనకి పనికి మాలిన వాళ్ళందరినీ కూడేసుకొచ్చేవాడేవాడు? అందుకని కూడేసుకొచ్చిన వాళ్ళందరినీ చంపేసి వీడిని వదులుతుంటే వీడెళ్ళి మళ్ళీ పనికి మాలిన వాళ్ళందరినీ పట్టుకుని వస్తుంటాడు. వీడిని వదులుతుండా వాళ్ళని చంపుతుండా భూభారం తగ్గిపోతుంది. తేలిక నేను వెళ్ళి అస్తమానం ఎక్కడికని వెతకను, వీడిని వదిలితే వీడు పట్టుకొస్తాడు వాళ్ళందరినీ అని వచ్చినప్పుడల్లా జరాసంధుడు వదిలేసేవాడు, వాళ్ళని చంపేసేవాడు. ఈ వెర్రేడి తెలియక 17 మాటలు వచ్చాడు అక్షౌహిణీని పట్టుకుని, వచ్చినప్పుడు అలా చంపాడు. కురుక్షేత్రం జరగడానికి ముందరే అంచెలంచెల మీద చాలా మందిని తీసేశాడు ఆయన. అసలు నిజంగా తీలేదనుకోండి కృష్ణావతారం వీళ్ళందరినీ. వీళ్ళందరూ కూడా ఎవరి పక్కన చేరుతారో తెలుసా అంటే దుర్యోధనుడి పక్కన చేరుతారు కురుక్షేత్రంలో. ఎంత కష్టమయ్యుండేదో పాండవులకి నిగ్రహించడం. అందుకే పుట్టింది మొదలు అదే పని మీద ఉన్నాడు ఆయన. చక్కగా చక్కబెట్టుకు వచ్చేసాడు. అటువంటి వాడు యుద్ధానికి బయలుదేరుతుంటే సత్యభామ వచ్చి నేను వస్తాను. నేను ఇందాక అన్నాను కదా, రాముడు గంభీరంగా ఉంటాడు, కృష్ణుడు అలా గంభీరంగా ఉండడు, చమత్కారంగా ఉంటాడు. చమత్కారంగా మాట్లాడతాడు. తను చేస్తున్నది ఏమిటో అవతల వాళ్ళకి అర్థం చేసుకోవడం చాలా కష్టం. గంభీరంగా ఉండేవాడును గోపాలకృష్ణ గారిలా ఉండేవాడు దొరికిపోతాడండి. ఎందుకంటే లోపల ఏం ఉండదు. ఓ ఆ ప్రశ్న ఆయనే, జవాబు ఆయనే, మీరు ఇచ్చిన డబ్బులు నేనేమైనా చేశాను అనుకుంటారేమో, మా ధర్మకర్తలు పైదేస్తారు కానీ మేము ఎప్పుడూ అలా తీసుకోము అని మీరు అడిగారేమో అనుకుని ఆయనే జవాబు చెప్పేసి, అది నిష్కల్మష హృదయాలు అలా ఉంటాయి. నాలాంటి వాడు ఉన్నాడు అనుకోండి, చాలా నవ్వుతూ మాట్లాడుతుంటాడు. కానీ ఆ మాట్లాడే మాటల వెనకాతల ఏముందో కనిపెట్టడం చాలా కష్టం. వాడు ఏమైనా అన్నాడా అంటే అన్నట్టు అనిపించదు, అనలేదా అంటే అనలేదని తేలిగ్గా తీసుకోవడానికి ఉండదు. అంతగా ఆ గమ్మత్తుగా ఉంటుంది. ఎవరైనా వచ్చి బాగున్నారా అంటే నమస్కారం అండి అన్నారు అనుకోండి, అబ్బో చాలా గొప్ప మాయ మీద అన్నాడు అనుకోండి, ప్రశంసించినట్ట తెగడినట్ట ఏమంటున్నట్టు అలా ఉంటుంది కృష్ణతత్వం. ఆయన్ని పట్టుకోవడం చాలా కష్టం కృష్ణావతారంలో. కాబట్టే ఒక్కటే కాషనాడు రహించాడు పెద్దవాడు. ఏమన్నారంటే, ఒరే కృష్ణుళ్ళ ఎప్పుడూ చేయకండి, కృష్ణుడు చెప్పింది చేసి చాలా. చెప్పేటప్పుడు స్పష్టంగా ఉంటాడు, అరమరికుండదు. జగదాచార్యుడిగా నువ్వు ఇలా చెయ్యి అని చెప్తాడు. ఆయన చేసిన దాంట్లో మీరు అర్థం చేసుకున్నారా 1000 మెట్లు ఎక్కేస్తారు, ఒకేసారి నిచ్చెన ఎక్కుతారు. అర్థం అవడంలో తేడా వచ్చి ఆచరణలో పెట్టారా మొత్తానికి పోల్ మీద ఫ్యూజ్ కాలిపోతుంది. అందుకని ఆయన విషయంలో ఆయన చేష్టితములను చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నేను అందుకని రామాయణాన్ని భాగవతాన్ని ఒకసారి పక్కన పక్కన పెట్టి సరిపోల్చే ప్రయత్నం చేశాను. చూడండి, ఇప్పుడు సత్యభామ వచ్చి కృష్ణ నేను మీతో యుద్ధానికి వస్తాను అంది. అంటే ఆయన అంటాడు, సమద పుష్పందయ ఝంకారములు కావు భీషణ కుంభేంద్ర బృంహితములు, వాయు నిర్గత పద్మ వనరేణువులు కావు తురగ రింఖాముకోద్ధుతరజము, లాకీర్ణ జలతరంగా సరములు కావు శత్రుధనుర్ముక్త సాయకములు, కలహంస సారస కాసారములు కావు ధనుజేంద్ర సైన్యక దంబకములు, కమల కల్హార కుసుమ సంఘములు కావు చటుల రిపుశూల ఖడ్గాది సాధనములు, కన్యా నీవేడ రణరంగ గమనమేడ ఒత్తు వేగము నిలువుము వలదు వలదు. ఆయన అన్నాడు, సత్యభామ, యుద్ధం అంటే ఏమిటో అది కూడా సరదాగా ఉంటుంది అనుకుంటున్నావు, రోజు నాతో ప్రణయ కేళీ విలాసాల్లో తేలియాడుతూ ఇది కూడా ఏదో ఉద్యానవనంలో విహరించడం అనుకుంటున్నావేమో. యుద్ధభూమి అంటే ఎలా ఉంటుందో తెలుసా? సమద పుష్పంధయ ఝంకారములు కావు భీషణ కుంభేంద్ర బృంహితములు. అక్కడ తుమ్మెదల ఝంకారాలు వినపడవు, బ్రహ్మాండమైనటువంటి ఏనుగులు తొండములు నెత్తి ఘీంకారములు చేస్తుంటాయి, అవి వినపడుతుంటాయి. వాయు నిర్గత పద్మ వనరేణువులు కావు తురగ రింకాముకోద్ధుతరజము. అక్కడ పద్మముల నుంచి వచ్చేటటువంటి పుప్పుడుతో కూడిన గాలి రాదు. శరవేగంతో పరిగెత్తే గుర్రాలు యుద్ధభూమిలో వెళ్ళిపోతుంటే వాటి డెక్కల మించి పైకి రేగినటువంటి ధూళి వచ్చి మీద పడుతుంది. అక్కడ సరోవరాల మించి వచ్చేటటువంటి చల్లటి గాలి రాదు, శత్రువులు విడిచిపెట్టినటువంటి బాణ పరంపరలు వచ్చి మీద పడిపోతాయి. పైగా అక్కడ కలహంసలు మొదలైనటువంటి పక్షులతో కూడిన సరోవరాలు ఉంటాయని నువ్వు అనుకుంటున్నావేమో. భయంకరమైనటువంటి శత్రువులు రాక్షసులతో కూడినటువంటి యుద్ధభూమి అయి ఉంటుంది. కాబట్టి అక్కడ నువ్వు సంతోషించడానికి అబ్బా తామర పువ్వు ఎంత బాగుందోనండి, ఆ కలువ పువ్వు ఎంత బాగుందోనండి, లేకపోతే ఆ కల్హార పుష్పం ఎంత బాగుందోనండి అని చూడడానికి పూల తోట కాదు. ఒకడు ముళ్ళగ తట్టుకుంటాడు, ఒకడు శూలం పట్టుకుంటాడు, ఒకడు పరిఘ పట్టుకుంటాడు, నెత్తుటితో తడిసిపోయి ఉంటుంది, మాంసంతో.